అటు చూడు. నమస్తే అండి, ఏం పేరు నీ పేరు?
నమస్కారం గురుగారు. రాజేందర్ గురుగారు,
రాజేంద్ర. ఎక్కడి నుంచి వచ్చారు?
భూపాలపల్లి గురుగారు.
భూపాలపల్లి నుంచా? సరే, అవి ఇచ్చేయి, పళ్ళు ఇచ్చేయి. Thank you, thank you అండి. మీరు మొన్న కూడా వచ్చినట్టున్నారు, వచ్చారా?
అవును గురు, వచ్చాము గురు.
ఫస్ట్ క్లాస్ వచ్చినప్పుడు ఎట్లా అనిపించింది క్లాసు?
క్లాస్ మంచిగా అనిపించింది గురుగారు.
ఎప్పటి నుంచి చూస్తున్నారు నా వీడియో?
మీ వీడియోస్ ఒక 6 నెలలు అవుతుంది గురుగారు.
6 నెలలు అవుతుందా?
అవును,
వీడియోలు ఎలా ఉన్నాయి?
వీడియోలు బాగున్నాయి.
బాగున్నాయా? ఏదైనా అవునా?
వీడియోలు చూసే వచ్చాము గురుగారు.
ఇప్పుడు మొన్న వచ్చావు, మొన్న క్లాస్ చెప్పాను.
అవును గురుగారు. అవును
ఇప్పుడు నీకు మైండ్కున్న చిక్కుముళ్ళు తీసి ఓంకారనాదం, ఓంకారాన్ని పలికిచ్చాను కదా.
అవును.
ఇప్పుడు ఈ క్లాస్ విన్న తర్వాత నీకు ఎట్లుంది?
ఇక ఒక కొత్త శక్తి ఒకటి బాడీలో ఎనర్జీ అయినట్టుంది గురుగారు.
ఎనర్జీ వచ్చినట్టుగా.
నేను
ఇంకా
ఇక ఏదైనా ఇక సాధి అనేది ఖచ్చితంగా.
సాధించగలను, నేను ఖచ్చితంగా ఉన్నత స్థితికి వెళ్తాను అనిపిస్తుందా?
అవును గురుగారు, అనిపిస్తుంది 100% సాధించేస్తా.
100% సాధించగలవా? ఎప్పుడు విశ్వశక్తి, నా గురుశక్తి ఎప్పుడు నీకు అండగా ఉంటుంది ఖచ్చితంగా.
అందు సాధిస్తా గురుగారు, ఖచ్చితంగా గురు.
ఇంతకుముందు చిన్న చిన్న విషయాలకి భయపడేవాడు. చెప్పు, నీ సమస్యలు నువ్వు చెప్పుకో.
భయపడుతుంది గురుగారు.
ఇంకా
మొన్నటికి వాటికి మళ్ళీ కలవాలి, ఎట్లయినా ఏదైనా కానీ మీ దగ్గర వచ్చి సాధించుకోవాలనే తాపత్రయంతోనే ఉన్నా ఉంటాను కూడా
ఇప్పుడు అనిపిస్తుందా నీకు క్లాస్ విన్న తర్వాత?
అనిపిస్తుంది గురుగారు.
అఫర్మేషన్స్ కానీ క్లాస్ ఎట్లుంది?
క్లాసు బాగుంది గురుగారు, బాగుంది.
బాగుందా? ఈ వేలు గురించి మనం ధ్యానం ఎలా చేయాలి, ఏ ముద్రలో కూర్చోవాలి, ఎంతసేపు కూర్చోవాలి, అవన్నీ చెప్పు.
అవును, 21 నిమిషాలు గురుగారు.
నేను ఏం నేర్పించాను నీకు?
ధనముద్ర నేర్పారు గురుగారు, చిక్కుముళ్ళు దించారు. ఈ మన రాత మనమే చేర్పేసుకొని మళ్ళీ కొత్త రాత ఆయామే రీచ్ అన్నట్టు మనమే రాసుకోవాలి.
Very good. ఇంకా
ఇక రోజు చెప్పాల్సింది చెప్పారు గురుగారు.
రూప చెప్పుకోవాల్సింది అఫర్మేషన్స్ అవి అని క్రమం తప్పకుండా రోజు 21 నిమిషాలు ధ్యానం చేయాలి. ధ్యానము రాసుకున్నది 4 సార్లు చదవాలి.
చదవాలి,
తర్వాత అద్దం ముందు 4 సార్లు చెప్పి అది ఊహించుకుంటూ జరిగినట్టుగా కూర్చొని 21 నిమిషాలు మాత్రమే మనీ మెడిటేషన్ చేయాలి.
చెప్పు చేయాలి.
మరి ఎక్కువ సార్లు చేస్తే ఏమవుద్ది?
వైరాగ్యం వస్తుంది అంటున్నారు మొత్తానికి ఇక.
<laughs> అవును, ఎస్, వైరాగ్యం వస్తుంది. ఎక్కువ సార్లు కూర్చోకూడదు.
అవును గురుగారు.
ఒక మనిషి వయసు ఎంత ఉందో అంతగా కూర్చోవాలి అనిపిస్తుంది. కానీ మనీ మెడిటేషన్ అనేది 21 నిమిషాలు మాత్రమే కూర్చోవాలి. అంతకుమించి కూర్చుంటే ఏమవుతుందంటే జీవితం మీద వైరాగ్యం వస్తుంది. నాకు భార్య వద్దు, పిల్లలు వద్దు, ఏ వద్దు, అన్నీ వదిలేసి ప్రకృతి నేచర్లోకి వెళ్ళి సన్యాసిలో కలిసిపోవాలనిపిస్తుంది.
ఈ గురుగారు
అందుకనే ఎక్కువ చేయకూడదండి.
అవునా కాదా?
అంతే గురు.
కాబట్టి మనం ఇప్పుడు అద్భుతాలు ఆవిష్కరణలు చేయడానికే మనిషి జన్మ పొందాం.
అవును గురు.
Law of attraction very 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 powerful.
గురుగారు.
ధ్యానం చేసిన వాడు అవుతాడు యోగి, ధ్యానం చేయని వాడు అవుతాడు రోగి.
రోగి.
కాబట్టి చాలా బాగుంటుంది. మీరు ఇంకొకసారి కూడా రావచ్చు, దానికి ఫీజు లేదు.
వస్తాను గురుగారు, ఇక వస్తానే ఉంటాను గురుగారు.
<laughs> అంతేనా? Thank you.
ఇక
ఇక్కడికి వస్తే ఏమనిపిస్తుంది మీకు మొత్తానికి చెప్పండి?
ఇక్కడికి వస్తే ఇక ప్రపంచాన్నే మర్చిపోతున్నాం ఇక మనం, ఏదో కొత్త ప్రపంచం ఇక మొత్తం ఇక.
అంతేనా?
పాతదంతా ఇక ఇది కాదు, ఈ లైఫ్ ఇక ఇది వేరే.
మనం ఏంది, ఎందుకు జన్మించాము, మన తండ్రి ఎవరు, అన్నీ తెలుసుకున్నావు కదా, హ్యాపీగా బాగుంది కదా.
అవును. బాగుంది
ఇక ఈ బయట మాటలు కట్టిపెట్టు,
గురుగారు.
మనకు ఏం కావాలో దాని మీదనే దృష్టి పెట్టు.
గురుగారు.
తక్కువ మాట్లాడాలి, తక్కువ తినాలి. ఆల్రెడీ తక్కువ తింటున్నట్టు అంటే నీలాంటి కొద్దిగా తినొచ్చు, కానీ వేరే వాళ్ళ గురించి చెప్తున్నాను.
తక్కువ ఇక గురుగారు.
తక్కువ మాట్లాడాలి, బయట మాటలు మాట్లాడొద్దండి. అంటే బయట ఎక్కువ మాట్లాడి మాట్లాడి మన దగ్గరకు వచ్చేసరికి మనం సాధించాలి చేయాలని ఎక్కడ నీరస పడిపోద్ది మన శరీరం, మన మైండ్ కూడా అలిసిపోతాం.
అవును గురు.
కాబట్టి బయట మాటలు తగ్గిపెట్టి 100గా 1000% సక్సెస్ అవుతాం.
గురుగారు thank you.
4-5 రోజుల్లో దుబాయ్ నుంచి వేరే పర్సన్ నా శిశురాలో ఒక నా వీడియో విని వస్తున్నారు, క్లాస్కి రేపు ఎల్లుండి వస్తున్నారట.
గురుగారు.
ఆమె సాధించింది చెప్పుకోవటానికి, ఫీడ్బ్యాక్ ఇవ్వడానికే దుబాయ్ నుంచి, పేరు చెప్పొద్దు, పేరు ఆమె చెప్తుంది రేపు ఎల్లుండి వచ్చారు.
గురుగారు.
ఆమె కూడా వచ్చి ఫీడ్బ్యాక్ ఇస్తాను గురుగారు, నీ దగ్గరనే పిఏగా కానీ అసిస్టెంట్ కానీ జాయిన్ అయిపోతాను, ఇక నేను అక్కడికి ఉండను, నేను వచ్చేస్తానని చెప్పి ఆమె వస్తుంది.
గురుగారు.
నాతో మాట్లాడారు. I am welcome to, నేను I am coming to India అని చెప్పి మెసేజ్ పెట్టి ఆల్రెడీ వచ్చేసిందంట.
గురుగారు.
మరి ఎంత అద్భుతమయ్యా.
అవును.
మరి ఇక్కడ మనం పుట్టి భారతీయులుగా పుట్టి మనం చెబుతుంటే మన తెలుగు వాళ్ళు ముందు అనుమానం పడి అనుమానం పడుతుర్రు, ఏది అండి ఏంది, అందరూ బాగుపడి ధనవంతులు అయ్యేంత వరకు అక్కడే ఏడ్చుకుంటూ అక్కడే బాధపడుతూ చూస్తూ ఉంటారా?
అవును, అనుమానపడద్దు ఇక గురుగారు. అనుమానపడు అంటే గురుగారు ఒకటిసారి రెండు సార్లు వచ్చుతున్నారు కాదు కదా, మనం ఇక పరితపించాలి ఇక అంతే.
కరెక్టే, కానీ ఇప్పుడు నేను కూడా ఎస్ నీలో కసి పట్టుదల పెంచుకోవాలి.
పరితపించాలి ఇక అంతే ఇక.
దాన్ని ఇప్పుడు నేనున్నా, ఇంతకుముందు మీలాగనే కదా, నేను ఇప్పుడు సాధించి రోజులు నెలలు గడిచే కొద్దీ గడిచే కొద్దీ ఏ స్థితికి వెళ్ళిపోయాను.
అవును. అవును.
ఫస్ట్ వీడియోలు చూసి ఇప్పుడు వీడియోలు కంపేర్ చేయి ఎలా ఉన్నానో.
అవును.
అప్పుడు మామూలుగా ఇంట్లోనే కూర్చొని చేసేది, వెనకాల స్క్రీన్ మ్యాట్ కూడా లేదు.
అవును. అవును.
ఇవాళ ఒక స్టూడియో లాగా చూసావా, ఇవన్నీ మైక్ సెట్, ఈ టోటల్ కెమెరా ఇవన్నీ ఒక స్టూడియో లాగా నిర్మించుకొని నేనే ఆఫీస్ పెట్టుకొని ఇంత అద్భుతం, ప్రతి ఒక్కటి కార్డు ఇస్తున్నాను, దాని మీద రసీదు అయ్యేముంది, ఎంత పక్కడబందీగా ఉంది ఇక్కడ క్లాసు, ఎక్కడ మిస్టేక్ కాదు, అవునా కాదా?
అవును. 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 అవును.
మరి ఇవన్నీ ఎంత పక్కగా ఉన్నాయంటే ఖచ్చితంగా ఈ సబ్జెక్టు జెన్యును, ఎక్కడ కూడా భయపడాల్సిన అవసరం లేదు.
గురుగారు. గురుగారు.
కాకపోతే నాకు చాలా మంది ఫోన్ చేసి బాధపడుతున్నారు, నకిలీ గురువులు కూడా వస్తున్నారంట, నకిలీ గురువులు వస్తున్నారంట.
వస్తున్నారు గురుగారు, అది కూడా కరెక్టే కదా.
నా పేరు చెప్పి, నా పేరు నేను గురుగారి శిష్యుడని అని చెప్పి కొంతమంది దగ్గర డబ్బులు కూడా తీసుకున్నారంట.
గురుగారు.
డబ్బులు ఎక్కువ నీకు 10,000, 20,000, 30,000, 50,000 అడుగుతున్నారంటే వాళ్ళు గురువులు కాదండి. వాళ్ళు నిజంగా గురువులు కాదు. అలాంటి మాటలు నమ్మొద్దు. గురువు గొంతుని నేను లేకపోతే వీడియోలో చూపిమని చెప్పండి. అసలు ఏంటి గురువుగారి దగ్గర ఎక్కడ నేర్చుకున్నాం ఏంటి అని టోటల్గా వాళ్ళని చూసి నమ్మి మనం మీరైతే మోసపోవద్దు. ఎందుకంటే వాళ్ళు మన దగ్గర సర్టిఫికెట్లు ఉంటాయి, నేను చూపించా కదా, మనకు మన గురువులు ఇచ్చిన ఐడి ఉంటుంది మన దగ్గర, ఐడెంటిటీ కార్డు.
మోసపోతున్నారు.
మిత్రులారా నేను చెప్పేది, నా దగ్గర విశ్వ గురువు అని ఐడి ఉంటుంది. నువ్వు ఐఏఎస్ ఆఫీసర్ ఉంటే ఐఏఎస్ ఆఫీసర్ అన్నట్టుగా నీకు ఐడి ఉంటుంది.
అవును గురుగారు.
అలానే నా దగ్గర నేను గురువునని ఐడెంటిటీ కార్డు ఐడి ఉంటుంది నా దగ్గర. నేను వీడియోలో కూడా చెప్పున్నాను.
గురుగారు.
ఎందుకంటే ఈ ప్రూఫ్స్ ఇవన్నీ లేకుండా గురువులు అని చెప్పి నమ్మి మోసపోవద్దు. కొద్దిగా 4 అఫర్మేషన్ ఇస్తారు. మొన్న వచ్చినప్పుడు వేరే చెప్పాను, ఇవాళ చాలా అద్భుతంగా చెప్పాను.
అవును గురుగారు. అవును
ఇంకా సబ్జెక్టు చాలా ఒక సముద్రం లాంటిది. దీన్ని పట్టుకుంటే మీ జీవితం 100% మారిపోతుంది.
గురుగారు.
Thank you, thank you so much.
Thank you.
తదాస్తు.
నీ బిడ్డనైనటువంటి నేను ఈ రోజు నుంచి నా మీద ఎలాంటి నరదిష్టి కానీ నరపీడ కానీ ఎలాంటి దిష్టి దోషాలున్నా
నీ బిడ్డనైనటువంటి నేను ఈ రోజు నుంచి నా మీద ఎలాంటి నరదిష్టి కానీ నరపీడ కానీ ఎలాంటి దిష్టి దోషాలున్నా వాటినన్నిటిని తరిమి కొట్టి నా దగ్గరకు డబ్బు, సంపద, ఐశ్వర్యం, ఆరోగ్యాన్ని సంపూర్ణంగా ప్రసాదించు.
వాటినన్నిటినీ తరిమికొట్టి నా దగ్గరకు డబ్బు, సంపద, ఐశ్వర్యం, ఆరోగ్యాన్ని సంపూర్ణంగా ప్రసాదించు. Thank you universe, thank you money, thank you nature.
Thank you universe, thank you money, thank you nature.